అందరికీ నమస్కారం. నేను మీ Advocate Devendra. లా స్టూడెంట్స్ ఎవరైతే వారి యొక్క లా డిగ్రీ కంప్లీట్ చేసుకుని వారి యొక్క బార్ కౌన్సిల్స్ లో ఎన్రోల్ అయ్యి ఏఐబి ఎగ్జామ్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త. ఏఐబి ట్వంటీ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ ఎగ్జామ్ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ డేట్స్ అనేవి మనకి ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. అండ్ పేమెంట్ అనేది ఆన్లైన్ మోడ్ లో ఉండడం జరుగుతుంది. అండ్ రిజిస్ట్రేషన్ క్లోజింగ్ అనేది అక్టోబర్ ట్వంటీ ఎయిత్ న క్లోజ్ అవడం జరుగుతుంది. ఈ పేమెంట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ నైన్త్ అక్టోబర్ ఉంటుంది. అండ్ మీ యొక్క రిజిస్ట్రేషన్ ఫామ్స్ లో ఎటువంటి రకమైన కరెక్షన్స్ చేయాలనుకుంటే కరెక్షన్ విండో అనేది థర్టీ ఫస్ట్ అక్టోబర్ న ఓపెన్ అవడం జరుగుతుంది. మీ యొక్క అడ్మిట్ కార్డ్స్ అనేవి నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి సైట్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎగ్జామ్ ఎప్పుడైతే హెల్డ్ అవుతుందంటే నవంబర్ థర్టీయత్ న ఎగ్జామ్ ఆల్ ఇండియా వైడ్ గా జరగడం జరుగుతుంది. అండ్ ఈ ఎగ్జామ్ లో క్వాలిఫై అవడానికి జనరల్ కేటగిరీ వాళ్ళు forty five percentage and S C, S T, other minorities and physically disabled persons వచ్చేసి forty percent of marks score చేయవలసి ఉంటుంది. అండ్ ఈ ఎగ్జామ్ కి సంబంధించి సిలబస్ అనేది మీ ముందు పెడుతున్నాను.